Audio Jungle.
Water ఇస్తాం అనేది వాళ్ళు చాలా దొంగల కింద చూస్తున్నారు మేజర్గా. వాళ్ళు వాళ్ళ బాధ డైరెక్ట్గా చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్పారు అందరూ చెప్పేసి మా ప్రాబ్లమ్స్ చూద్దాం, మీరు ఒకసారి వినేస్తే వాళ్ళందరూ బయట. వ్యవసాయం చూసుకుంటే వ్యవసాయంలో.
దాదాపు నలభై సంవత్సరాల పైన ఆయన రాజకీయాల్లో ఉన్నారు. మొన్ననే అమరావతి మళ్ళీ పునఃప్రారంభించుకున్నాం, ప్రధానమంత్రి గారు వచ్చారు. ప్రజలు స్వచ్ఛందంగా రాష్ట్రం నుంచి మేము బస్సులు పెట్టడానికి సరిపోలే, దాదాపు ఐదు లక్షల మంది పైన మరి ప్రధానమంత్రి గారి సభకు రావడం అనేది నిజంగా ప్రతి ఒక్కరి గుండెల్లో ఏ రకంగా ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం. ప్రధానమంత్రి గారు కూడా ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు నేను మొట్టమొదటి నుంచి కూడా ఫాలో అవుతానని చెప్పడం అనేది అలాంటి నాయకుడు ఉండడం మన అదృష్టం. ఇవాళ చూసాం జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో మేము మొట్టమొదటి నుంచి చెప్తున్నాం, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడే వాళ్ళ అవినీతి కార్యక్రమాలు ఏ రకంగా స్టార్ట్ అయినాయని చెప్పి ఆ రోజు నుంచి పోరాటం చేస్తున్నాం. ఇవాళ అది రుజువైంది. ఓబులాపురం కే జడ్జిమెంట్ నిన్న వచ్చింది. ఓబులాపురం జడ్జిమెంట్లో ఏడు సంవత్సరాల శిక్ష పడిందంటే ఆనాటి నుంచి చేసినటువంటి పోరాటం, ఆ పోరాట అనేక మందిని ఇబ్బంది పెట్టారు, జైల్లో పెట్టారు, మా వాళ్ళ మీద కేసులు మొన్నటి వరకు కూడా కేసులు దాదాపు ఇరవై మూడు మంది మీద పెడితే ముగ్గురు చనిపోయారు, ఇరవై మంది మీద మొన్ననే లాస్ట్ మంత్ కేసు కొట్టేశారు. ఇది ఇది తెలుగుదేశం పార్టీ ప్రజలకి జవాబుదారీగా ఉండదనేది ఇదే ఒక నిదర్శనం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసిన దీంట్లో ఓబులాపురం కేసులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కూడా పాత్ర ఉంది, తప్పకుండా అవన్నీ కూడా బయటకు వస్తాయి. లిక్కర్ స్కామ్ ఆల్రెడీ ఇప్పుడు చూసారు ఎంత వస్తుందో, ఎక్కడెక్కడ ట్రాన్సాక్షన్ జరిగినాయి, ఎవరెవరు దీన్ని అనుకున్నారు, అధికారులు ఎవరు ఉన్నారు, అన్నీ బయటకు వస్తున్నాయి. సూత్రధారి కూడా బయటకు వస్తాడు, ఎవ్వరూ తప్పించుకోలేరు. చాలా పారదర్శకంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. ఎవరు ముందుకు తీసుకెళ్లరో, ఎవరు అధోపాతాళానికి తొక్కగలరో ఆల్రెడీ గమనించారు. ఇవాళ మళ్ళీ కులాలని చెప్పి, మతాలని చెప్పి, లేకపోతే రకరకాల కుట్రలతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి బయలుదేరుతా ఉన్నాడు. అండ్ దాంట్లో భాగమే మొన్న తిరుపతి ఇష్యూస్ని ఆవులు చనిపోయినాయని చెప్పి అక్కడ రెచ్చగొట్టే కార్యక్రమం, అలాగే మొన్న రాజమండ్రిలో ఒక పాస్టర్ చనిపోతే దానికి మతాల మధ్యన చిచ్చు పెట్టే కార్యక్రమం, మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ముస్లిం సోదరుల మధ్యన చిచ్చు పెడతానికి వక్బు దీని మీద తప్పుడు సమాచారాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఒకసారి ప్రజలు గమనించి మరి ఈ మంచి ప్రభుత్వాన్ని అండగా ఉండాలని కోరుతాం.
నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త రావాలి, బయటికి పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఇండస్ట్రియల్ పార్క్స్ అనేది నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లోని పెట్టాలని నిర్ణయించిన తర్వాత తొలిసారిగా ఈ కృష్ణా జిల్లాలో మే ఒకటో తారీఖున వర్చువల్ శంకుస్థాపన చేయడం జరిగింది పామర్రులో. మరి ఈరోజు కుమ ఫిజికల్ శంకుస్థాపన ఈరోజు నిర్వహించడం సుమారు పదకొండు పాయింట్ రెండు కోట్లతో అక్కడ సుమారు ఇరవై ఆరు ఆరు వేల ఎస్ఎఫ్టి అక్కడ అందుబాటులోకి తీసుకురావటం, సుమారు ముప్పై మంది పారిశ్రామికవేత్తలు అందులో వెసులుబాటు ఇవ్వటం, అంటే ప్లగ్ అండ్ ప్లే ప్లే విధానాన్ని అక్కడ ఉంచటం, ఐదు వందల మంది వరకు ఉపాధి కల్పించే ముఖ్య ఉద్దేశంతో అక్కడ నిర్మించడం జరిగింది. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో ఈ ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. అందరికీ ఉపాధి కల్పించటం, వెంటనే నిరుద్యోగ సమస్యని సుమారు ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకుని వచ్చి నిరుద్యోగ సమస్య కూడా లేకుండా చూడాలి. ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రకటించారో చంద్రబాబు నాయుడు గారు, అందులో భాగంగా కూడా సుమారు రెండు మూడు లక్షల ఉద్యోగాలు అతి త్వరలో టూ ఇయర్స్లో అందుబాటులోకి వస్తాయి. అదేవిధంగా ఈరోజు కృష్ణా జిల్లాలో ఉన్న ఇంకా అభివృద్ధి పనులు ఏం చేయాలి, ఎక్కడ మనం ముందుకెళ్ళవలసి ఉందనేది ఎమ్మెల్యేలందరం, స్థానిక మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే కుమార్ రాజా గారు, రాము గారు, కృష్ణప్రసాద్ గారు అందరూ కూడా కూర్చోవడం జరిగింది. ఇద్దరు ఎమ్మెల్యేలు అవుట్ ఆఫ్ స్టేట్ ఉండటం వల్ల అందుబాటులోకి రాలేకపోయారు. మరి అభివృద్ధి ఇప్పటి వరకు ఏం జరిగింది, ఇంకా జరగవలసినవి ఏమున్నాయనేది దాని మీద చర్చించడం జరిగింది. రానున్న కాలంలో ఈ యొక్క కృష్ణా జిల్లాల్ని సువర్ణ కృష్ణా జిల్లాగా చేసేందుకు మేము అందరం కృషి చేస్తూ ఉన్నాం. దానికి చంద్రబాబు నాయుడు గారు ఎల్లవెల్లలా మాకు సహకరిస్తూ ఉన్నారు. ఈ కృష్ణా జిల్లాని సువర్ణ కృష్ణా జిల్లా చేసేందుకు మనందరూ కృషి చేస్తూ ఉన్నాం.
Audio Jungle.